హలో అండి, welcome back to మీ ఇంటా నా వంట ఛానల్. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా పకోడీ. అది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము పుదీనాని ఆకులన్నీ తుంచేసేసుకొని ఇట్లాగా ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ఈ పుదీనా ఆకులు అనేవి నీట్గా ఒక బౌల్లోకి తీసేసుకొని వాటర్లో వాష్ చేసుకోవాలి ఒకసారి. ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సాల్ట్ లైట్గా. ఇలాగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి పకోడీ అనేది కొంచెం మెత్తగా అట్లా రావాలి అంటే కొంచెము జావ జావ కలుపుకుంటే వాటర్ పోసుకొని మెత్తగా వస్తాయి. ఒకవేళ మనకి గట్టి పకోడీ కావాలి అంటే కొంచెం టైట్గా కలుపుకొనేసి ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుందండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనము పకోడీ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా వేసుకోవాలండి. చెప్పాను కదండి, మనకి పకోడీ అనేది మెత్తగా కావాలి అంటే దాంట్లో మనము లైట్గా సోడా వేసుకొని కొంచెం మెత్తగా కలుపుకుంటే పిండి అనేది మనకి మెత్తగా వస్తుంది. లేదు మనకి గట్టి పకోడీ కావాలి అంటే మనము గట్టిగా పిండి అనేది బాగా కలుపుకొని వేసుకుంటే మనకు కరకరలాడతాయి అన్నమాట పకోడీలు కూడా. ఎవరిష్టం వారిది. మేమైతే గట్టి పకోడీ వేసుకున్నామండి. అంతే అండి, పుదీనా పకోడీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you.